అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. అయితే ఒక రాజు ఏం చేశారంటే, ఇది మన పారమార్థిక ప్రాపంచిక విషయాలకు ఉన్నటువంటి తేడా గురించి ఒక కథ. ఒక రాజు ఏం చేశారంటే తన రాజ్యంలోని ప్రజలందరికీ కూడా, మీరందరూ కూడా రేపు ఉదయం రండి, ఇది ఒక మంచి అవకాశం మీ కోరికలు తీర్చుకోవడానికి. రేపు ఉదయము సింహద్వారాన్ని దగ్గరికి వచ్చేసి ఉదయం పూట 6 గంటలకు అందరూ కూడా వచ్చేసి నా యొక్క సభా మంటపంలోకి సింహద్వారం ద్వారా చేరి అందరూ మీరు ఏది ముట్టుకుంటే అది ఏది అనుకొని ఆ ఏ వస్తువును ముట్టుకుంటే ఆ వస్తువు మీద అవుతుంది అని చెప్పడం జరిగింది. అదే మీ మనసులో బంగారం అనుకొని ఒక వస్తువును ముట్టుకుంటే అది బంగారం అయిపోతుంది. ఒక వస్తువును వజ్రం అనుకొని వజ్రం అనుకుంటే వజ్రం అయిపోతుంది. ఇట్లా చెప్పాడు అన్నట్టు. అదే అందరూ కూడా తమకు మంచి మంచి వస్తువులు దొరుకుతున్నాయనే ఉద్దేశంతో పొద్దున సింహద్వారం దగ్గరికి అందరు కూడా రావడం జరిగింది. సరిగ్గా 6 గంటలైంది, సింహద్వారంను తీశారు. అందరు కూడా రాజు యొక్క రాజ్యంలోకి సభా మంటపంలోకి రావడం ప్రారంభించారు. అందరు కూడా అనుకుంటుండ్రు ఇక వెంటనే ఇక ఏదో ఒక వస్తువు ముట్టుకోవాలి, అది తమదైపోతుంది అని అనుకుంటున్నారు. అందరు కూడా ఎవరికి వాళ్ళు నేను బంగారం ముట్టుకోవాలి, నేను ఏనుగును ముట్టుకోవాలి, నేను గుర్రను ముట్టుకోవాలి, నేను ఒక గొప్ప ఒక కుర్చీని ముట్టుకోవాలి, ఒక సింహాసనాన్ని, రకరకాల ఇట్లా ఒక అలంకరణ వస్తువును ముట్టుకోవాలి అని ఈ విధంగా అందరూ అనుకుంటున్నారు, వెళ్తున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ విధంగా నాకన్నా ముందు ఇంకా ఎంత విలువైన వస్తువుని ఎవరు ముట్టుకుంటారో అని భయంతో ఆందోళన పడుతున్నారు. ఇట్లా జరుగుతున్నది అక్కడ. ఆ విధంగా అందరూ లోపలికి వెళ్తున్నారు, పట్టుకోవడానికి, వస్తువుని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఒక చిన్న అమ్మాయి, ఒక బాలిక, చిన్న వయస్సు ఉంటుంది. ఆ బాలిక ఏం చేసిందంటే ఏ వస్తువును కూడా పట్టుకోకుండా నేరుగా ఆ రాజు సింహాసనం పైన కూర్చున్నాడు. ఆ రాజు దగ్గరికి వెళ్తుంది అన్నట్టు. రాజు దగ్గరికి వెళ్తుంది, రాజుని తాకడానికి, రాజును పట్టుకోవడానికి వెళ్తుంది అన్నట్టు. వీళ్ళందరూ కూడా ఈ విధంగా వస్తువుల గురించి పట్టుకోవడానికి వెళ్తుంటే ఈ చిన్న అమ్మాయి, బాలిక ఏకంగా రాజు దగ్గరికి వెళ్ళి రాజును తాకడానికి వెళ్తుంది. రాజు ఆ అమ్మాయిని చూశాడు దూరం నుంచి. ఆ అమ్మాయి తన వైపు వస్తుంది, ఈ అమ్మాయి తన వైపు ఎందుకు వస్తుందని ఆశ్చర్యపోతున్నాడు. ఏదన్నా వస్తువులు, చాక్లెట్ కానీ బిస్కెట్ కానీ ఏదన్నా తినుబండారాలు, ఆట వస్తువులు మరి అడుగుతుందేమో అని మనసులో అనుకుంటుండు. అయితే అమ్మాయి నేరుగా వచ్చేసి అందరూ వస్తువులు తీసుకుంటుండగా ఈ అమ్మాయి ఏం చేసిందంటే రాజు దగ్గరికి వచ్చి రాజు యొక్క సింహాసనాన్ని తాకింది, రాజును తాకింది. అప్పుడు రాజు యొక్క వస్తువులు కానీ, రాజు యొక్క సింహాసనం కానీ, రాజు యొక్క మొత్తం కూడా రాజ్యం అంతా కూడా ఈ అమ్మాయి వశమైపోయింది. వీళ్ళేమో ఈ వస్తువులు, ఈ యొక్క భౌతికమైనటువంటి వస్తువులను పట్టుకున్నారు. ఏకంగా ఈ అమ్మాయి ఆ రాజునే పట్టుకుంది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, మనుషుల మనం కూడా ఏంటంటే ఈ యొక్క భౌతికమైనటువంటి వస్తువులను పట్టుకోవడానికి, భౌతికమైనటువంటి కోరికలు తీర్చుకోవడానికి ఆరాటపడుతుంటాము ఎల్లప్పుడూ జీవితం అంతా కూడా. కానీ ఈ అమ్మాయి మాత్రం ఏం చేసిందంటే ఏకంగా ఆ భగవంతుణ్ణి, ఆ రాజుని పట్టుకోవడానికి. ఇక్కడ ఏంటంటే మనకు భగవంతుడు ఎన్నో అవకాశాలు ఇస్తాడు. ఆ అవకాశాలను మంచి పనులకు సద్వినియోగం చేయము, చెడ్డ పనులు చేయడానికి ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి ఈ కథలోని సారాంశం ఏంటంటే మనము ఆ అమ్మాయి ఏ విధంగా అయితే రాజుని తాకిందో, రాజుని తాకినప్పుడు సర్వస్వం, రాజు యొక్క సర్వస్వం కూడా అమ్మాయి వశమైంది. మనం కూడా ఈ యొక్క భౌతిక వస్తువులను తాకడానికి ప్రయత్నం చేసే బదులు, వీటి మధ్య ఉండడానికి బదులు ఆ ఏకంగా ఆ పరమాత్ముని, ఆ భగవంతుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే మనకు మోక్షము, ముక్తి లభిస్తుంది. ఉదాహరణకు ఒక తల్లి ఉంటుంది. తల్లి ఏం చేస్తుందంటే ఎల్లప్పుడూ పసి బిడ్డను ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటుంది. అప్పుడు ఆ పసిపిల్ల తల్లి ఒడిలో నుంచి తప్పించుకుపోయి ఏదైనా ఆట వస్తువులలో ఆడుకుంటూ నిమగ్నమై ఉంటే తల్లి వదిలిపెడుతుంది. అదేవిధంగా మనుషులు కూడా ఏంటంటే ఆ యొక్క భగవంతుని యొక్క అనేక వస్తువులను సృష్టించాడు. ఆ వస్తువులతోని ఆట ఆడుకోవడం మొదలు పెడితే భగవంతుడు కూడా మనల్ని వదిలిపెట్టడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఏకంగా మనం భగవంతుడితోటే మరి తన్మయం చెందడానికి, భగవంతునితోనే గడపడానికి, భగవంతుణ్ణి తాకడానికి ప్రయత్నం చేసినట్టయితే మంచిదని ఈ యొక్క కథ సారాంశం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.